పెట్టి మళ్ళీ ప్లస్ దాని మీద యుద్ధం చేయాలి కదా.
ఏమంటారు?
ఇప్పుడు ఇరవై ప్రశ్నలు అది పెట్టి అమౌంట్ పెట్టారు.
అవును,
అవతల వ్యక్తి స్పందించినప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళు స్పందించారు కదా, వాళ్ళకు మాట్లాడించి మన విలువ ఎంతో చూపించాలి కదా. మీరు ఎందుకంటే ఎన్నికి పోయారు?
నేను చెప్పి ఎవరు వెనక్కిపోయారు సార్?
అదే వాళ్ళు వీడియో పెట్టారు, మేము ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడడం లేదు అని కొన్ని వీడియోలు పెట్టారు కదా పబ్లిక్ లో.
కా కాదండి శేషపాణి గారు, మనం ఏమి వాళ్ళ రూముల్లో కూర్చుని ఏసీ వేసుకుని సమాధానం ప్రశ్నలు వేయట్లేదు.
చెప్పండి.
మనం రోడ్డు మీద ఉన్నాం, ప్రతి చోట కనబడుతున్నాం, ఏ ఇంటర్వ్యూలకు వెళ్తున్నాం, వాళ్ళకి రిప్లైలు ఇస్తున్నాం. పోనీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఇంటర్వ్యూకి రారు. మీరు ఆలోచించండి, ఇక్కడ క్వశ్చన్లు అడిగింది ఎవరు? మనం. అవునా? అవునా? ఇప్పుడు పిలవాల్సింది ఎవరు? మనం. వాళ్ళు డిబేట్కి పిలిచేస్తున్నానని బిల్డప్ ఇచ్చారు. సరే, నేను అన్నాను పోన్లేదు సార్, మనం కూర్చుందాం, ఒక్క ప్రశ్న సమాధానం చెప్పండి అన్నాను. ఒకటి ఇరవై ఆరు క్వశ్చన్లో ఒకదానికి సమాధానం చెప్పండి.
కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే.
అవునా?
నేను వీడియోలో అన్ని మొత్తం దగ్గర దగ్గర ఒక పది పదిహేను వీడియోలు చూస్తాను అన్ని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఒకదానికి సమాధానం చెప్పినాము, ప్లస్ ఇంకొకటి చెప్తే లోపల మీరు పట్టించుకోవడం లేదు, రావడం లేదు. డిబేట్ పెట్టాలంటే ఇద్దరు మీరు ఒక వీడియోలో చేయండి, చేయకుండా గమ్మున ఉన్నారనుకో, ఒక హిందువు అనేది తప్పు కిందికి వస్తుంది తెలుసా.
ఏమండి?
అది దాన్ని మనము ఇప్పుడు వాళ్ళు వీడియోలు పెడుతున్నారు ఫలానివి ఇట్లా అని, మీరు సైలెంట్ ఉంటే కనుక దానికి అర్థం ఏమని హిందువులను కించపరిచినట్టు అవుతుంది.
కాదు సార్, మనం ఎక్కడ సైలెంట్గా ఉన్నాం? వాళ్ళు ఒక్కళ్ళే వాళ్ళు ఒక చోట కూర్చుని చెప్తున్నారు, మనం బోల్డు చోట్లకి వెళ్ళి చెప్తున్నాం, ఇంటర్వ్యూలో చెప్తున్నాం, క్లియర్గా వాళ్ళతో మాట్లాడుతున్నాం.
ఇంటర్వ్యూ
ఇంకేం చేయాలి మనం?
నువ్వు హిందువులకు చెప్తున్నావో తెలియదు నాకు, అర్థం కాదా.
సార్
ఇంకొకటి విషయం ఏమంటే, నేను చెప్పే నాకు అర్థమైన విషయం ఏమంటే, వాళ్ళు మీడియాలో బయటికి చెప్పుకుంటున్నారు, వాళ్ళు మీటింగ్లలో ఏసీలో కూర్చొని ఏమన్నా చెప్పుకోండి.
కాదండి, మనం స్టూడియోకి వెళ్ళి, శేషు గారు, మనం స్టూడియోకి వెళ్ళి పబ్లిక్లో చెప్తున్నాం, అవన్నీ ఇంటర్వ్యూలు వస్తున్నాయి, బోల్డన్ని ఇంటర్వ్యూలు ఉన్నాయి, మనం వాళ్ళకి సమాధానం ఇచ్చాం, ఎవడూ రావట్లేదు.
మీకు ఇంకొక ఒక క్లూ ఇవ్వమంటానా?
చెప్పండి
ఇప్పుడు రెండు వేల పదిహేడులో చిన్నజీయర్ స్వామి ప్లస్ అహోబిల పీఠాధిపతి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు, ఒక పది రోజులు వాళ్ళు, గుర్తుందా?
సార్.
వాళ్ళు ఏం చేశారు, ఏమి తెలుసకుండా మొత్తాన్ని క్లోజ్ చేశారు దాని సమస్యని.
అంటే మీకు చెప్పండి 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 సార్.
అప్పుడు ఏమైంది, దాని దాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారు, మనం అవకాశం ఇచ్చినట్టు ఉంది అలా.
అందుకాబట్టి నేను మళ్ళీ అవకాశం ఇవ్వకూడదు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ధోరణి వాళ్ళు ఉండొచ్చు, కానీ ఎందుకంటే ఒక మనిషి ఒక నమ్మకం అనేది వాళ్ళ ధోరణి వాళ్ళు ఉండొచ్చు, కానీ దాంట్లో ఏ కులానికి సంబంధించిన ఆ కులమే ఉండాలి, కానీ ఇంకో కులం నుంచి ఇంకో కులం పోకూడదు అనేది లేదు రూల్ ఇక్కడ కూడా. కానీ దాంట్లో అనాథగా ఉంటారు చూడు, అనాథగా దిక్కు దశానము లేకున్న వాడు ఏ మతమైనా ఏ కులమైనా స్వీకరించవచ్చు అనేది ఒక దైవాజ్ఞంలో ఉంది శాసనంలో. ఇప్పుడు మన చుట్టూ ఆ రక్త సంబంధం అంతా పెట్టుకొని నువ్వు మతం మారినా అంటే నేను కూడా ఒప్పుకోను. అది ఒక ఆ చేతగాని తనము అంటారు. మానవ జన్మ ఎత్తిన దానికి చేతకాని తనం అని నిరూపించడం అనేది. నేను కూడా ఎందుకంటున్నానంటే ఇప్పుడు పాండిత్యం అనేది చాలా కష్టం అనుకో ఉంది. దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పాండిత్యం పోతుంటారు.
సార్
వికట కవిని మీరు వినింటారు, మీకంత నేను చెప్పేంత పని కాకపోవచ్చు, కానీ వికట కవి అని విన్నారు. ఎంతో మంది ద్వాపరయుగంలో పాండిత్యంలో పోటీ పెట్టుకునే రాజుగా వికట కవిని నెగ్గుకుంటూ వచ్చాడు. పాండిత్యాన్ని మాత్రం ఎవ్వరు కూడా గెలవలేకపోయినారు. ఆ విధంగా ముందుకెళ్ళు, లేదా ఆడికి ఏదో మనం ఆర్గ్యుమెంట్ చేశామనుకో, ఆర్గ్యుమెంట్ చేసి ఉంటే తప్పు అవుతారు. దాన్ని స్వీకరించి ఒక్కసారి నీ చూపించాలి మనం.
కాదండి ఇప్పుడు కాదండి ఇప్పుడు మనం వాళ్ళని క్లియర్గా చెప్పాం.
పాండిత్యం
ఎవడైనా మీకు ఇంగ్లీష్లో చెప్పనా తెలుగులో చెప్పనా, anybody want to sit with me they must be qualified అని.
సార్ నాకు నాకు
ఇప్పుడు మీరున్నారండి సార్, సార్ నా మాట వినండి, మీ మాట నేను విన్నాను, మీ మాట నేను విన్నాను సార్, సార్ నేను మీ మాట విన్నాను, మీరు నా మాట వినండి.
ఒక్కటి నాకు తెలుగులో తెలుగులో
నేను ఇప్పటిదాకా విన్నాను, మీరు వినండి. ఇప్పుడు మీరున్నారండి శేష్ పని అనే మీరు నంద్యాల వివరం చెప్పారు. ఏ రాధామనోహర్ దాసు నేను తిరుపతిలో ఉంటాను, నేను వివరం చెప్పాను. ఏ ఇప్పుడు మీ నాన్నగారి పేరు అడిగాను అనుకోండి, మీకేమీ ఇబ్బంది లేదు కదా?
నాకేం ఇబ్బంది?
ఏంటి సార్ మీ నాన్నగారు, సార్ సార్ మీ నాన్నగారి పేరేంటి
ధైర్యంగా చెప్పుకోవాలి, ధైర్యంగా చెప్పొచ్చు.
సార్? మీ నాన్నగారి పేరు?
సుబ్బయ్య.
మీ అమ్మగారి పేరు సార్?
మా అమ్మ పేరు రాచమ్మ.
ఏమండి?
చెప్పండి దానికి కారణం, దానికి కారణం చెప్పండి. అడిగాను, నీకు చెప్పాను.
కాదు, మీ నా మీ అమ్మగారి పేరు?
రాచమ్మ.
ఇప్పుడు మేము ఇక్కడ ఇరవై ఆరు క్వశ్చన్లు ఏమని రాసామంటే పైన టైటిల్ చెప్తున్నాను, ఒకసారి వినండి.
సరే, ఆ చెప్పే ముందు ఒక ఒకటి క్వశ్చన్ చెప్తాను.
శేష్పణి గారు కాదు సార్, నేను పూర్తి చేయనే ఉండే, మీరు ఇప్పటిదాకా చెప్పిందే విన్నాను కదా.
ఒక చిన్న క్వశ్చన్.
చెవులు వాడండి, చెవులు వాడండి ప్లీజ్, చెవులు వాడండి.
వాడతాను వాడతా చెప్పండి.
చూడండి, ఇక్కడ నేనేం చెప్పానంటే, ఎక్కడి వాళ్ళకే పుట్టి తల్లిదండ్రుల పేర్లను గర్వంగా చెప్పుకోలేని గొర్రెల్లారా, ఎవరికైనా దమ్ముంటే నన్ను మతం మార్చండి.
ఉమ్.
మీకు అర్థమైందా? నే నే నేను చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఎవడైనా నాతో డిబేట్ చేయాలంటే, నేను పక్కా హిందువుని, నా బ్యాక్గ్రౌండ్లో ఇస్లాము క్రైస్తవం లేదు, అటువైపు కూడా అలా హిందుత్వానికి సంబంధం లేని పరిశుద్ధమైనటువంటి క్రైస్తవుడు.
ఉమ్, ఉమ్, చెప్పండి.
అది కూడా మేము ఇక్కడ రాసాం. మా కింద ఏం రాసాం, ఈ యొక్క ప్రశ్నల కింద ఏం రాసామంటే, మీ ప్రశ్నల్లో యాభై శాతం ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పినా తొంభై లక్షలు మేము మీకు ఇచ్చి మతం మారుతాము. మీ దగ్గర కంటెంటు కరెంటు ఉంటే, సంస్కారం సభ్యతతో మనిషి భాషలో మాట్లాడగలిగితే వెంటనే మమ్మల్ని మతం మార్చగలరు. రాజ్య